ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన చంద్రన్న స్వయం ఉపాధి పథకం 2024-25 సంవత్సరానికి సంబంధించి ఈ పథకం ఎట్లుందంటే నిజంగానే చంద్రన్న స్వయం ఉపాధి పథకం మాదిరే ఉంది. ఇది ప్రజలకు మేలు చేసేదానికి కాదు ఈ పథకం. టీడీపీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలకు ఉపాధి సృష్టించే విధంగా ఈ చంద్రన్న స్వయం ఉపాధి పథకం ఉంది. ఎందుకంటే మన ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించి కొన్ని వేల మంది చిరు వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలో మనకి ఇచ్చింది 164 యూనిట్లకు ఇచ్చినాడు సబ్సిడీ రుణాలు. దాంతో మళ్ళీ క్యాస్ట్ వైజు రేషియోలో ఒకదాని తర్వాత ఒకటి, ఆర్య వైశ్యులకి ఇన్ని, రెడ్డి కులస్తులకి ఇన్ని, బీసీఏ కింద, బీసీబీ కింద, సి కింద, డి కింద అని చెప్పి డివైడ్ చేసి ఆ యూనిట్లను అందజేసినారు. కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం ఎందుకు తప్పని చెప్తున్నా అంటే, కొన్ని వేల మంది ప్రొద్దుటూరు పట్టణానికే సంబంధించిన చిరు వ్యాపారస్తులు ఉంటే కేవలం 164 యూనిట్లు నువ్వు ఇచ్చి ఏం మెసేజ్ ఇవ్వాలని ఉన్నావు చెప్పాలి. అన్నా క్యాంటీన్లో వాళ్ళ భోజనం పెట్టేది ఈడ మొత్తం ప్రొద్దుటూరు జనాభా 3 లక్షల మంది ఉంటే ఆడ భోజనాలు పెట్టేది 500 మందికి. ఊరికే మామ అనిపించే విధంగా ఇలా పథకాలు ఉన్నాయి. అన్నా క్యాంటీన్లలో భోజనాలు పెట్టినాం చెప్పుకునేదానికే ప్రెస్ మీట్లు పెట్టి కడుపు నింపేది ఏమి ఉండదు. ఇది కూడా అంతే. బీసీ రుణాలు, చంద్రన్న స్వయం ఉపాధి కింద వచ్చే రుణాలు కూడా ఊరికి ఇచ్చినామంటే ఇచ్చినాం, ప్రెస్ మీట్ పెట్టి చెప్పుకునేదానికే మేము బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, వివిధ వర్గాల వారికి ఈ యూనిట్లు లోన్గా ఇచ్చినామని చెప్పుకునేదానికే. ఈ చంద్రన్న స్వయం ఉపాధి పథకం అనేది కేవలం దాని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే లంచగొండితనం, పక్షపాత ధోరణితో ప్రజలకు నిట్ట నిలువునా ముంచి వాళ్ళకు సంబంధించిన నాయకులకు, కార్యకర్తలు మేలు చేసుకునే దానికే ఉపయోగపడుతుంది ఈ పథకం. ఏ పథకం వాళ్ళు ప్రవేశపెట్టినా ఏదో మెతుకులు విదిలిచ్చేటట్టు వాళ్ళ వర్గాల వారి వరకే, వాళ్ళ పార్టీకి, వాళ్ళ క్యాడర్కి సంబంధించిన వరకే ఉపయోగపడేటట్లు ఈ పథకాలు ఉన్నాయి తప్ప ప్రజలకు పారదర్శకంగా అందించే పరిస్థితి లేదు. ఇది ప్రజలు ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. మొన్న కూడా 3500 అప్లికేషన్లు వచ్చినాయి ఈ 164 యూనిట్లకు గాను. 2500 మంది అటెండ్ అయినారు ఈ 3500లకు గాను. ఆ 2500 మందిలో 164 యూనిట్లు మీరు ఎవరికైతే సూచిస్తారో వరదరాజులరెడ్డి అన్న ఆఫీస్ నుంచి ఏదైతే లెటర్ వచ్చి పలానోళ్ళకు పలానోళ్ళకు పలానా వార్డులో పలానా లీడర్ చెప్పిన వాళ్ళ పేర్లు వాళ్ళకు తప్ప సామాన్య ప్రజలకు, నిజంగా చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్లకు మొండి చేయి చూపించారు. అసలు వందల సంఖ్యలో యూనిట్లు అనేది ఈ మున్సిపాలిటీ పరిధిలో ఇవ్వడం అనేది చాలా దారుణమైన విషయం. కొన్ని వేల మంది ఉపాధి అవకాశాలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటే లబ్ధి పొందే వాళ్ళ కాడ కొన్ని వందల సంఖ్యలో పెట్టి మళ్ళీ వాళ్ళకు ఒకరోజు టైం వేస్ట్, అప్లికేషన్కు మళ్ళీ లెక్క, మళ్ళీ ఆటో ఛార్జీలు, వాళ్ళకు ఊరికే కాళ్ళనొప్పులు, దానికి మించి ఎటువంటి ప్రయోజనం లేదు. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు నిజంగా మేలు చేయాలంటే ఈ 164 వందల సంఖ్యలో కాదు మీరు ఇవ్వాల్సింది. ఈ బీసీ లోన్లు స్వయం ఉపాధి కింద వేల సంఖ్యలో ఇస్తే అందరికీ పారదర్శకంగా లంచగొండితనం లేకపోకుండా ఉపాధి కల్పించే అవకాశం మీరు కల్పిస్తే మేము నిజాయితీగా మేము కూడా ఒప్పుకుంటాం. కూటమి ప్రభుత్వానికి ఒకటే మేము చెప్పదలుచుకున్నా, ఏదో ప్రజలకు మేలు చేయాలనే ఆలోచనను పక్కన పెట్టి మీ కార్యకర్తలకు మీ క్యాడర్కు ఉపాధి కల్పించుకునేదానికే ఈ చంద్రన్న స్వయం ఉపాధి పథకం ఉపయోగపడుతుందని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నా. ప్రజలు ఆల్రెడీ ఇంత షార్ట్ టైంలో 8 నెలల కాలంలో కూటమి మీద ఇంత ప్రజా వ్యతిరేకత రావడం అనేది ప్రజల్లో చాలా విపరీతంగా ఉంది. అది తొందరలోనే మీరు కూడా గ్రహిస్తారు. ఆ టైం దగ్గర పడింది మీకు కూడా.